హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మనం బల్కంపేటలోని శ్రీ ఎల్లమ్మ పోచమ్మ దేవస్థానానికి రావడం జరిగింది. ఈరోజు ఆదివారం కావడంతో భక్తుల రద్దీ చాలా ఉంది. ఇంకా ఈడ స్పెషల్ దర్శనానికి వెళ్లే వాళ్ళు ఈడ టికెట్ తీసుకోవచ్చు. అయితే ఈ రోజు ఆదివారం కాబట్టి ఈ రద్దీలో పిల్లలకి చాలా కష్టంగా ఉంటది. ఈడ కుడివైపు స్పెషల్ దర్శనం, ఎడమవైపు ధర్మ దర్శనంకి వెళ్ళొచ్చు. ఇక్కడ ఉన్న భక్తులని చూస్తుంటే ఎప్పుడెప్పుడు అమ్మవారిని చూస్తామో, ఎప్పుడెప్పుడు అమ్మవారిని దర్శించుకుంటామో అని ప్రతి భక్తునికి ఉంటుంది. మాకు పదిహేను నిమిషాల్లో దర్శనం అయింది. ఈడ ఆదివారం ఇంకా మంగళవారం అమ్మవారికి చాలా ఇష్టమైన రోజులు కాబట్టి అదే రోజు బోనాన్ని అలంకరించి డప్పు చప్పుళ్లతో, పోతురాజులతో, కోలాహలంతో అమ్మవారికి సమర్పిస్తారు. ఇంకా ఈడ మెల్లమెల్లగా కదులుతుండడంతో అమ్మవారి దర్శనం తొందరగా అయ్యింది. మరి దర్శనం పూర్తయినాక ఇట్లా స్ట్రైట్ గా వెళ్ళి ఎడమ వైపుకి తిరిగితే ఇంకా అమ్మవారి ఆలయాలు చాలా ఉంటాయి. అంతేకాకుండా ఇక్కడ హంపి పీఠాధిపతి విరూపాక్షానంద స్వామి ఈ దేవాలయంలో నాగదేవతను ప్రతిష్ఠించారు. అన్ని ఆలయాలు దర్శనం అయినాక ఈడ అమ్మవారికి కళ్యాణం ఇంకా వడిబియ్యం కార్యక్రమం చేస్తారు. ఇక ప్రతి ఏడాది ఆషాఢ మాసం మొదటి మంగళవారం ఎల్లమ్మదేవి కళ్యాణ మహోత్సవాన్ని ఇక్కడ అత్యంత వైభవంగా నిర్వహిస్తారు. ఈ కళ్యాణోత్సవాన్ని చూడడానికి ముల్లోక దేవతలు ఇక్కడికి వస్తారని ప్రతీతి. ఈడ అన్నపూర్ణాదేవి దగ్గర అమ్మవారికి బోనం సమర్పిస్తారు. ఈడ కనిపిస్తున్న మషిన్లో ప్రసాదం టికెట్ యూపీఐ ద్వారా తీసుకోవచ్చు. దేశ విదేశాల నుంచి సుమారు ఐదు లక్షల మంది భక్తులు ఈ కళ్యాణ మహోత్సవంలో పాల్గొంటారు. అదేవిధంగా రథోత్సవం కూడా ఇక్కడ కన్నుల పండగగా జరుగుతోంది. ఇగోండి, ఈడ అమ్మవారి ఫోటోలు, క్యాలెండర్లు, ఇంకా విగ్రహాలు, కంకణాలు, తిలకాలు లభిస్తాయి. అయితే అమ్మ ఎంత మంచిగా బోనాన్ని అలంకరించి అమ్మవారికి సమర్పించడానికి వెళ్తున్నారు. తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలను ప్రతిబింబించేలా జానపద నృత్యాలు, పాటలు, కచేరీలు ఈ సందర్భంగా నిర్వాహకులు ఏర్పాటు చేస్తారు. ఈ ఎల్లమ్మ దేవి స్వయంభూ అన్న విషయం తెలిసిందే. ఈ విగ్రహం తలపై భాగం నుంచి నిత్యం జలధార వస్తూ ఉంటుంది. అంతేకాకుండా సుమారు పద్దెనిమిది అడుగుల రాజరాజేశ్వరి దేవి విగ్రహాన్ని కూడా ఇక్కడ మనం చూడవచ్చు. ఈ నీటిని భక్తులకు తీర్థంగా అందజేస్తారు. ఈ తీర్థాన్ని ఇంటికి తీసుకువెళ్ళి చల్లుకుంటూ భూత ప్రేత పిశాచాల బారి నుంచి తప్పించుకోవచ్చని భక్తులు నమ్ముతారు. మీరు కూడా ఒకరోజు టైం తీసుకొని అమ్మవారి దర్శనం చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.